హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఏరియా వైజ్ టెన్త్ టాపిక్ చూద్దాం. సో ఇంతవరకు మనం టోటల్గా నైన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి India map basics. India map basics తర్వాత సెకండ్ వన్ వచ్చేసరికి వరల్డ్ మ్యాప్ బేసిక్స్ చూసాము. వరల్డ్ మ్యాప్ బేసిక్స్ తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి states and capitals. States and capitals తర్వాత ఫోర్త్ వన్ కోస్టల్ లైన్ తీరరేఖ, fifth one neighbouring countries, sixth one land locked areas అంటే భూపరివేష్టిత ప్రాంతాలు, సెవెంత్ వన్ వచ్చేసరికి సరిహద్దు రాష్ట్రాలు, చిట్ట చివరి ప్రాంతాలు చూసాము. Eighth one reorganisation of states. So nineteen fifty six తర్వాత ఏర్పడ్డ రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయో చూసాం. నైన్త్ వన్ మనకి లాంగ్వేజెస్, అఫీషియల్ లాంగ్వేజెస్ అనేవి చూసాం. సో ఇప్పుడు టెన్త్ వన్ వచ్చేసరికి విస్తీర్ణపరం. విస్తీర్ణ పరంగా అతిపెద్ద దేశాలు, అతి చిన్న దేశాలు, అతిపెద్ద రాష్ట్రాలు ఏంటి, అతి చిన్న రాష్ట్రాలు ఏంటి, అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి, అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి అనేది ఒకే దగ్గర మనం ఈ విస్తీర్ణం అనే టాపిక్ చూద్దాం. సో ఇందులో మనకి ప్రీవియస్ వీడియోలో లాంగ్వేజెస్లో కొన్ని క్వశ్చన్స్ అడిగాను కదా. Which of the following is a classical language among the twenty two languages in the eighth schedule of the Indian constitution? So eighth షెడ్యూల్లో మనకి ట్వంటీ టూ లాంగ్వేజెస్ ఉంటాయి. ఆ ట్వంటీ టూ లాంగ్వేజెస్ మీకు ఫస్ట్ హిందీ, సాంస్క్రిట్, ఉర్దూ అని చెప్పాను, అదొక పార్ట్. దాని తర్వాత మ్యాప్ పాయింటింగ్లో ఫస్ట్ పార్ట్లో గుజరాతీ, మరాఠీ, కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా, బెంగాలీ అని చెప్పాను. సో దాని తర్వాత పిఏకే పంజాబీ, అస్సామీ, కాశ్మీరీ. సో దాని తర్వాత సింధ్ అనే భాషను చేర్చారు. దాని తర్వాత మనకి twenty one constitutional amendment act Sindh, తర్వాత సెవెంటీ వన్ యాక్ట్ అయితే కొంకణి, మణిపూరి, నేపాలి, తర్వాత నైంటీ టూ యాక్ట్ అయితే బోడో, డోగ్రీ, మైథిలి, సంతాలి. సో ఓవరాల్గా లెవెన్ క్లాసికల్ లాంగ్వేజెస్ ఉన్నాయని చెప్పుకున్నాం. సో టూ అంటే మనకి ఐసీజీ అన్నట్టు గుర్తు రావాలని చెప్పాను. సిక్స్ అంటే మనకి యుఎన్ఓ అధికార భాషలు గుర్తు రావాలి. ఫైవ్ అంటే రీసెంట్గా ఫైవ్ లాంగ్వేజెస్ని న్యూ క్లాసికల్ లాంగ్వేజెస్ని యాడ్ చేశారని గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత మనకి ఫిఫ్టీన్ ఫోర్టీన్ అంటే ఒకప్పుడు ఉన్న లాంగ్వేజెస్ ఫోర్టీన్, ఎయిట్ అంటే రీసెంట్గా యాడ్ చేసిన లాంగ్వేజెస్ అంటే ఎయిట్, తర్వాత సిక్స్టీన్ అంటే మనకి సుప్రీంకోర్టు గుర్తు రావాలి. ఫిఫ్టీన్ అంటే కరెన్సీ నోట్ పైన ఉన్న బాక్స్లో మనకి ఫిఫ్టీన్ లాంగ్వేజెస్ ఉంటాయి. టోటల్ కరెన్సీ నోట్ అంటే మనకి సెవెంటీన్ లాంగ్వేజెస్ ఉంటాయి. ట్వంటీ టూ అంటే మనకి సరస్వతి సమ్మాన్ అవార్డు ఈ రెండు భాషల్లో ఇస్తారు. ట్వంటీ త్రీ అంటే జ్ఞానపీఠ అవార్డు, ట్వంటీ ఫోర్ అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గుర్తు రావాలి. సో ఇట్లా మనకి ఈ అసలు క్లాసికల్ ఎయిత్ షెడ్యూల్ లాంగ్వేజెస్లో లేని లాంగ్వేజ్ ఏంటంటే ఇక్కడ మనకి ఇంగ్లీష్. ఇంగ్లీష్కి మనకి భారత రాజ్యాంగం గుర్తించలేదు. తర్వాత second question, initially how many languages were included in the eighth schedule of the Indian constitution? So ఇనీషియల్గా మనకి ఫోర్టీన్ లాంగ్వేజెస్ ఉన్నాయి, తర్వాత మనకి ఎయిట్ లాంగ్వేజెస్ని యాడ్ చేశారు, టోటల్గా ట్వంటీ టూ లాంగ్వేజెస్. సో ఇప్పుడు మనం ఏరియా విస్తీర్ణ పరంగా అతిపెద్ద ఖండాలు ఏంటి అనేది చూద్దాం. సో విస్తీర్ణ పరంగా అతిపెద్ద ఖండాలు ఏంటి ఏరియా అన్నప్పుడు ఆల్రెడీ మనం ఓల్డ్ మ్యాప్ బేసిక్స్లో ఇది ఆల్రెడీ చూసుకున్నాం. సో ఫస్ట్ వన్ మనకి ఏషియా ఉంటుంది. ఏషియా తర్వాత సెకండ్ ఆఫ్రికా ఉంటుంది.
ఫస్ట్ ఏషియా ఉంది, ఏషియా తర్వాత ఆఫ్రికా ఉంటుంది సెకండ్ లార్జెస్ట్ అంటే. థర్డ్ వన్ వచ్చేసరికి నార్త్ అమెరికా, ఫోర్త్ వన్ వచ్చేసరికి సౌత్ అమెరికా, ఫిఫ్త్ వన్ వచ్చేసరికి అంటార్క్టికా ఉంది, sixth one Europe, seventh one మనకి ఆస్ట్రేలియా. సో ఇలా మొత్తం మనకి విస్తీర్ణ పరంగా అన్నప్పుడు ఈ సెవెన్ కాంటినెంట్స్ ఆర్డర్ వైజ్ గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆల్రెడీ మనం సెకండ్ టాపిక్లో చూసుకున్నాం. క్లాసెస్ అనేవి ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు అప్పుడే క్లారిటీ వస్తుంది. సో మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోండి, మ్యాప్ ముందు పెట్టుకోండి. సో మన జీకే బుక్ ఉంటుంది మ్యాప్ పాయింటింగ్ ప్రకారం. సో బుక్ ముందు పెట్టుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇది బేసిక్ ఫండమెంటల్ కోర్సు. సో మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా సరే మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. సో మీకు ఇక్కడ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, టెలిగ్రామ్ ఐడి ఉంది, learn GK with Anji. So మీరు ఫాలో అవ్వచ్చు. మన ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది. సో అందులో మీకు బిట్స్ కూడా ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి, తర్వాత మనకి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ ఉంటాయి. సో ఇలా మీరు ఫాలో అవ్వచ్చు అప్డేట్స్ అన్నీ కూడా. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి విస్తీర్ణంలో అతిపెద్ద దేశాలు. విస్తీర్ణంలో అతిపెద్ద దేశాలు అన్నప్పుడు సో టాప్ టెన్ మీరు గుర్తుపెట్టుకోవాలి. మ్యాప్ పాయింటింగ్ నేర్చుకున్నప్పుడు అసలు ఏమేమి ఉన్నాయి అనేది మీరు ఈజీగా ఇమాజినేషన్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. దీనికి పెద్ద పెద్ద షార్ట్ కట్స్ ఏమి గుర్తుపెట్టుకోవద్దు. సో విస్తీర్ణంలో అతిపెద్ద దేశం అన్నప్పుడు మ్యాప్ పాయింటింగ్ చూడండి, రష్యా. సో ఇండియా పైన నేపాల్ ఉంది, నేపాల్ పైన చైనా ఉంది, చైనా పైన మంగోలియా ఉంది, మంగోలియా పైన రష్యా ఉంది. సో ఆల్రెడీ ఒక క్వశ్చన్ కూడా మిమ్మల్ని అడిగాను నేను, ల్యాండ్ లాక్డ్ కంట్రీస్లో ఇక్కడ చైనా ఉంటే ఇక్కడ రష్యా ఉంది, ఆ రెండింటి మధ్యలో ఉన్నటువంటి భూపరివేష్టిత దేశమే మంగోలియా. ఈ మంగోలియా పక్కనే మనకి కజకిస్తాన్ ఉంది అని చెప్పుకున్నాం. సో ఫస్ట్ ఇక్కడ మనకి రష్యా వస్తుంది. రష్యా తర్వాత నార్త్ అమెరికాలోకి వస్తే కెనడా అవుతుంది. కెనడా కిందే మనకి అమెరికా ఉంది. ఇది మనకి third place, Russia, Canada, America. So దాని తర్వాత మళ్ళీ ఏషియాలోకి వస్తే చైనా, ఆర్సిఏసి బాయ్. ఫస్ట్ ఏడు గుర్తుపెట్టుకోవాలంటే సింపుల్గా R C A C bye, B A I, R C A C. R అంటే రష్యా, సి అంటే కెనడా, ఏ అంటే అమెరికా, సి అంటే చైనా, బాయ్ అంటే Brazil, Australia, India. So India అనేది మనకి సెవెంత్ ప్లేస్లో ఉంటుంది విస్తీర్ణ పరంగా. సో ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంటుంది భారతదేశానికి అని చెప్పి ఫస్ట్ టాపిక్లో చెప్పా. సెవెంత్ ప్లేస్లో ఉంటుంది. ఈ ఫస్ట్ సిక్స్ మనకి Russia, Canada, America, China, Brazil, Australia, India, R C A C bye అని గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనకి గుర్తుపెట్టుకోవాలి అంటే Argentina eighth place, Kazakhstan ninth, tenth one మనకి అల్జీరియా. సో ఇండియా వరకు గుర్తుపెట్టుకోండి చాలు, ఫస్ట్ సెవెన్ గుర్తుపెట్టుకోండి. సో ఇవి మనకి విస్తీర్ణంలో అతిపెద్ద దేశాలు అన్నప్పుడు ఈ టెన్ గుర్తుపెట్టుకోవాలి. సో దీని తర్వాత విస్తీర్ణంలో అతి చిన్న దేశాలు. సో టాప్ ఫైవ్ గుర్తుపెట్టుకోండి. Vatican city. So మనకి దీనికి మెంబర్షిప్ లేదు కదా యూఎన్ఓలో, అంటే అబ్జర్వర్ స్టేటస్ మాత్రమే ఉంటుంది. సో వాటికన్ సిటీ అని చెప్పుకున్నాంగా, యూరోప్లో ఉంటుంది. తర్వాత మొనాకో. సో మొనాకో కూడా మనకి యూరోప్లో, ఇది వాటికన్ సిటీ.
ఇక్కడ ఉంటుంది వాటికన్ సిటీ. సో తర్వాత మొనాకో. సో ఈ ప్రాంతంలోనే మొనాకో ఉంది. సో మొనాకో తర్వాత నౌరు. నౌరు అనేది మనకి Australia, Oceania continent. Nauru, Tuvalu ఇవన్నీ ఓషియానియా కాంటినెంట్. దాని తర్వాత సన్ మ్యారినో. సన్ మ్యారినో అనేది మనకి మళ్ళీ యూరప్ కాంటినెంట్. సో అలా విఎం, వి తర్వాత ఎం, ఎం తర్వాత ఎన్, విఎంఎన్టీఎస్ అని గుర్తుపెట్టుకోవాలి. V M N T S, Vatican City, Monaco, Nauru, Tuvalu, San Marino. Vatican City, Monaco, Nauru, Tuvalu, San Marino. So V M N T S. So ఇలా మనకి విస్తీర్ణంలో అతి చిన్న దేశాలు అంటే ఈ ఫైవ్ గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత విస్తీర్ణంలో అతిపెద్ద రాష్ట్రాలు. సో ఇందాక మీ ప్రీవియస్ వీడియోలోనే లెవెన్ లాంగ్వేజెస్ అంటే క్లాసికల్ లాంగ్వేజెస్ అని గుర్తు రావాలి. హాకీ, క్రికెట్, ఫుట్బాల్లో మనకి లెవెన్ మెంబర్స్ ప్లేయర్స్ ఉంటారు. నోబెల్ అవార్డు ప్రైజ్ మనీ కూడా లెవెన్ మిలియన్ క్రోనా కరెన్సీ ఇస్తున్నారు. So eleven million krona, krona అంటే ఐస్లాండ్కి స్వీడన్కి కరెన్సీ. సో ఇలా మనకి లెవెన్ అనేది చెప్పుకుంటూ వచ్చాం. సో విస్తీర్ణ పరంగా లెవెన్త్ స్టేట్ ఏంటంటే భారతదేశంలో తెలంగాణ. అదే మనకి ఆంధ్రప్రదేశ్ అయితే సెవెంత్ ప్లేస్. ఇండియా ప్రపంచంలో ఇండియా సెవెంత్, ఇండియాలో ఆంధ్రప్రదేశ్ కూడా సెవెంత్. అదే ప్రపంచంలో ఇండియా సెవెంత్, అదే ఇండియా ఇండియాలో తెలంగాణ అయితే eleventh eleventh place. So seven కంటే ముందున్నవి ఏంటి? రాజస్థాను, దాని పక్కనే ఉన్నటువంటి మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ పైన ఉత్తరప్రదేశ్ ఉంది. అదే మధ్యప్రదేశ్ సారీ రాజస్థాను, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఇట్లా రావాలి. సో ఈ ఆర్డర్ మ్యాప్లో ఇమాజినేషన్ చేసుకోండి ఈజీ ఈజీగా. రాజస్థాన్ పక్కన మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ కింద మహారాష్ట్ర ఉంటుంది. సో దాని తర్వాత ఫోర్త్ వన్ మనకి యూపీ. విస్తీర్ణ పరంగా, జనాభా పరంగా ఫస్ట్ యూపీ ఉంటుంది, విస్తీర్ణ పరంగా ఫోర్త్ ప్లేస్ ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఫస్ట్ పార్ట్లో ఫస్ట్ ఫస్ట్ ఫోర్ అయిపోయిన తర్వాత సో మన మన ఇల్లు మన ఇల్లు అంటే ఏంది ఫస్ట్ అసలుకి ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలు పెడతాం మనం ఏ టాపిక్ అయినా గుజరాత్ నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఫోర్ అయిపోయిన తర్వాత గుజరాత్, గుజరాత్ తర్వాత వెంటనే మహారాష్ట్ర, అంటే మహారాష్ట్ర ఆల్రెడీ అయిపోయింది కాబట్టి కర్ణాటక గుర్తుపెట్టుకోవాలి. విస్తీర్ణం అంటే గోవా అనేది చిన్నది కదా, సో విస్తీర్ణ పరంగా అతిపెద్ద రాష్ట్రాల్లో రాదు. అంటే గుజరాత్ తర్వాత మనకు నెక్స్ట్ టైం వస్తుంది కర్ణాటక. సో ఇట్లా గుర్తుపెట్టుకోవాలి సింపుల్గా, ఇట్లా ఇమాజినేషన్. సో ఇక్కడ రాజస్థాన్ ఉంది, రాజస్థాన్ పక్కనే మధ్యప్రదేశ్ ఉంది, మధ్యప్రదేశ్ తర్వాత దాని కింద మహారాష్ట్ర ఉంది. సో దాని తర్వాత యూపీ. సో ఫోర్ అయిపోతాయి కదా. తర్వాత గుజరాత్, కర్ణాటక, సెవెంత్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్. తర్వాత ఆంధ్రప్రదేశ్ పైన ఒడిస్సా ఉంది ఎయిత్ ప్లేస్, ఒడిస్సా పక్కన ఛత్తీస్గఢ్ ఉంది నైన్త్ ప్లేస్, లెవెన్త్ తెలంగాణ అన్న, టెన్త్ తమిళనాడు. సో ఛత్తీస్గఢ్ తర్వాత తమిళనాడు పదవ స్థానం, పదకొండవ స్థానం తెలంగాణ. సో ఇట్లా మీరు ఈజీగా ఫస్ట్ లెవెన్ గుర్తుపెట్టుకోవచ్చు.
సో మళ్ళీ చూసుకోండి, రాజస్థాన్, దాని పక్కన మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ తర్వాత మహారాష్ట్ర వస్తుంది, ఫోర్త్ యూపీ, తర్వాత ఫస్ట్ నుంచి అంటే గుజరాత్, కర్ణాటక, తర్వాత సెవెంత్ ఆంధ్రప్రదేశ్, ఏపీ పైన మనకి ఒడిస్సా ఉంది, ఒడిస్సా పక్కనే ఛత్తీస్గఢ్ ఉంది, అట్లా నైన్ అయిపోయినాయి. లెవెన్త్ తెలంగాణ అని తెలుసు, మళ్ళీ టీం మీద మనకి స్టార్ట్ అయ్యేది టెన్త్ వన్ తమిళనాడు. సో అలా విస్తీర్ణ పరంగా అతిపెద్ద రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత విస్తీర్ణ పరంగా అతి చిన్న రాష్ట్రాలు. అతి చిన్న రాష్ట్రాలు అంటే మనకి గోవా, సిక్కిం, త్రిపుర, నాగాల్యాండ్, మిజోరాం, మణిపూర్, మిగో Meghalaya. So G S T, so goods and service tax లాగా జిఎస్టీఎన్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత అన్నీ మనకి ఎంతోనే స్టార్ట్ అవుతాయి. జిఎస్టిఎన్ గోవా, జి అంటే గోవా, ఎస్ అంటే సిక్కిం, టీ అంటే త్రిపుర, ఎన్ అంటే నాగాల్యాండ్. ఇంతవరకు జిఎస్టిఎన్. సో ఏవైతే మనకి ఇక్కడ ఎంతో స్టార్ట్ అయినాయో ఇవన్నీ మనకి సెకండ్ పార్ట్లో ఉండే రాష్ట్రాలే. రామ్ మణి మేఘాలయ, రామ్ మణి మేఘాలయ, మిజోరాం మణిపూర్ మేఘాలయ, మిజోరాం మణిపూర్ మేఘాలయ. సో ఇట్లా మనకి ఈ సెవెన్ గుర్తుపెట్టుకోవచ్చు విస్తీర్ణ పరంగా అతి చిన్న రాష్ట్రాలు. సో దాని తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకుంటే సో ఫస్ట్ అతిపెద్దది అతి చిన్నది ఎల్తోనే స్టార్ట్ అవుతుంది చూడండి. సో ఇక్కడ మనకి ఇండియాలో టాప్లో మనకి లడాఖ్లో ఉంటుంది కదా, నార్థన్ మోస్ట్ ప్లేస్ ఏంటి మనకి లడాక్. అదే మనకి ఎల్తోనే స్టార్ట్ అయ్యింది లాస్ట్లో అని చెప్పానుగా లక్షద్వీప్. తర్వాత లడాక్ పక్కన ఉండేది ఏంటి జమ్మూ అండ్ కాశ్మీర్. సో అంతవరకు ఫస్ట్ రెండు ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. First place Ladakh, second place Jammu and Kashmir. So ఇండియాలో మనకి సౌత్లో ఏముంటుంది last point Indira point. Indira point ఎక్కడ ఉంది? అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో ఉంది. సో ఫస్ట్ టాప్ అయిపోగానే మనకి నార్త్ నార్త్లో లడాక్ జమ్మూ కాశ్మీర్ అయిపోగానే నార్త్ తర్వాత సౌత్, సౌత్ అనగానే మనకి అండమాన్ అండ్ నికోబార్ వస్తుంది, అండమాన్ అండ్ నికోబార్. తర్వాత డీతో డీతో రెండు స్టార్ట్ అవుతుంది. తర్వాత ఢిల్లీ ఒకటి, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, ఓకేనా. తర్వాత Puducherry, Chandigarh, Lakshadweep. So map pointing imagination చేసుకొని గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ నార్త్లో లడాక్, దాని పక్కన ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్. నార్త్ అయిపోయిన తర్వాత సౌత్లోకి రావాలి. సౌత్లో మనకి కేంద్రపాలిత ప్రాంతం అంటే ఏం గుర్తొస్తుంది? అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ గుర్తు రావాలి. మళ్ళీ సౌత్ అయిపోయిన తర్వాత మళ్ళీ నార్త్కి వెళ్ళాలి. నార్త్లో అక్కడ పెద్దది మన క్యాపిటల్ ఏముంది అక్కడ? ఢిల్లీ. సో మళ్ళీ ఢిల్లీ డి డీతోనే స్టార్ట్ అయ్యేది ఇంకోటి దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ. సో అక్కడితో ఐదు అయిపోతాయి. ఈ ఐదు అయిపోయిన తర్వాత పీసీఎల్, పీసీఎల్ గుర్తుపెట్టుకోండి, పీసీఎల్. సో పుదుచ్చేరి, చండీగఢ్, లక్షద్వీప్, ఓకేనా. సో ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ నార్త్ అని చెప్పా, నార్త్లో రెండు, ఒకటి లడాక్, జమ్మూ అండ్ కాశ్మీర్. నార్త్ తర్వాత సౌత్ అంటే సౌత్లో మీకు వచ్చే కేంద్రపాలిత ప్రాంతం గుర్తొచ్చేది అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. ఎందుకంటే సదరన్ మోస్ట్ పాయింట్ మనకి ఇందిరా పాయింట్ అక్కడే ఉంది కాబట్టి.
సో సౌత్ అయిపోగానే మళ్ళీ నార్త్లోకి వెళ్తే క్యాపిటల్ గుర్తు రావాలి ఢిల్లీ. మళ్ళీ డీతో స్టార్ట్ అయ్యే ఇంకో ప్లేసే దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ. అందరితో ఫైవ్ అయిపోతాయి. తర్వాత పీసీఎల్ గుర్తుపెట్టుకుంటే పాండిచ్చేరి, చండీగఢ్, లక్షద్వీప్. సో ఇట్లా మనం ఈజీగా విస్తీర్ణంలో అతి పెద్ద కేంద్రపాలిత ప్రాంతాల నుంచి అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతాలు ఎయిట్ ఉన్నాయి కాబట్టి నేను లార్జెస్ట్ టు స్మాలెస్ట్ చెప్పాను. అదే విస్తీర్ణం అన్నప్పుడు అతిపెద్ద మహాసముద్రాలు ఏమేమి ఉంటాయి? ఫస్ట్ వన్ మనకి పసిఫిక్ ఓషన్. సో ఆల్రెడీ మనం ఇక్కడ ఫస్ట్ పార్ట్లో చూసుకున్నాం, సెకండ్ పార్ట్లో వరల్డ్ మ్యాప్ బేసిక్స్లో చెప్పాను. సో ఇక్కడ ఉన్న వాటర్ బాడీ ఒకటే, ఇక్కడ ఉన్న వాటర్ బాడీ కూడా ఒకటే. సో పసిఫిక్ ఓషన్, సో ఇది మనకి లార్జెస్ట్ ఓషన్. సెకండ్ వన్ మనకి అట్లాంటిక్ ఓషన్, ఇది మనకి ఎస్ ఆకారంలో ఉంటుంది అట్లాంటిక్ ఓషన్. థర్డ్ వన్ మనకి ఇండియన్ ఓషన్, సో ఇది ఎం ఆకారంలో ఉంటుంది, third one Indian Ocean. Fourth one, so ఇక్కడ ఇక్కడ ఉన్న వాటర్ బాడీ మొత్తం కూడా అంటార్క్టిక్ ఓషన్ లేదా సదరన్ ఓషన్ అని పిలుస్తారు, ఇది ఫోర్త్ వన్. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఆర్కిటిక్ ఓషన్, ఇది అతి చిన్న మహాసముద్రం. ఓకేనా? ఇలా విస్తీర్ణం అన్నప్పుడు అతిపెద్ద దేశాలు, అతిపెద్ద ఖండాలు. ఖండాలు అన్నప్పుడు ఏమొస్తాయి? సో ఒకసారి మొత్తం డిస్కస్ చేస్తున్నాను నేను. విస్తీర్ణం అన్నప్పుడు ఫస్ట్ పాయింట్ కాంటినెంట్స్. కాంటినెంట్స్లో ఏమేమి వస్తాయి? ఫస్ట్ ఏషియా, తర్వాత ఆఫ్రికా, తర్వాత నార్త్ అమెరికా, తర్వాత సౌత్ అమెరికా, తర్వాత అంటార్క్టికా, యూరప్, ఆస్ట్రేలియా. తర్వాత సెకండ్ వన్ ఏం నేర్చుకున్నాం? దేశాలు, కంట్రీస్. సో కంట్రీస్లో మనకి ఫస్ట్ వన్ ఏమొస్తుంది? ఫస్ట్ రష్యా వస్తుంది, రష్యా తర్వాత అమెరికా, కెనడా వస్తుంది, తర్వాత America, China, Brazil, Australia, India, తర్వాత eighth place Argentina, ninth Kazakhstan, tenth place మనకి అల్జీరియా వస్తుంది. సో మనకి కంట్రీస్. థర్డ్ వన్ ఏం నేర్చుకున్నాం? అదే విస్తీర్ణంలో అతి చిన్న దేశాలు ఏంటి? Smallest one. So V Vatican City, M Monaco, N Nauru, Tuvalu, San Marino, V M N T S అని చెప్పాను. సో దాని తర్వాత ఫోర్త్ వన్ ఏం నేర్చుకున్నాం? స్టేట్స్. స్టేట్స్లో లార్జెస్ట్ లార్జెస్ట్ ఏంటి? రాజస్థాన్ పక్కన మధ్యప్రదేశ్, దాని కింద మహారాష్ట్ర ఉంది, అదే మధ్యప్రదేశ్ పైన ఉత్తరప్రదేశ్ ఉంది, ఫోర్ అయిపోతాయి. దాని తర్వాత గుజరాత్, కర్ణాటక సిక్స్ అయిపోతాయి. సెవెంత్ మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పాను. ఆంధ్రప్రదేశ్ పైన మనకి ఒడిస్సా ఉంది ఎయిత్, పక్కనే ఛత్తీస్గఢ్ ఉంది nine, tenth Tamil Nadu, eleventh Telangana. So అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. అదే చిన్న రాష్ట్రాలు ఏం చెప్పాను? జిఎస్టిఎన్, గోవా, సిక్కిం, త్రిపుర, నాగాల్యాండ్. సో అన్నీ ఎంతో స్టార్ట్ అవుతాయి. ఎంతో రామ్, రామ్ మణి మణిపూర్, తర్వాత మేఘాలయ, మేఘ మేఘాలయ, మిజోరాం, మణిపూర్, మేఘాలయ, అవి చిన్నవి. తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు ఏం చెప్పాను? సో ఎల్తో స్టార్ట్ అవుతుంది నార్త్లో లడాక్, దాని తర్వాత జమ్మూ అండ్ కాశ్మీరు, తర్వాత సౌత్లోకి రావాలి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్, మళ్ళీ నార్త్లోకి వెళ్తే క్యాపిటల్ గుర్తొస్తుంది ఢిల్లీ. అదే డీతో స్టార్ట్ అయ్యేది దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ. సో తర్వాత పీసీఎల్ అంటే పుదుచ్చేరి, చండీగఢ్, లక్షద్వీప్ అని చెప్పారు. దాని తర్వాత మహాసముద్రాలు అన్నప్పుడు Pacific Ocean, Atlantic Ocean, Indian Ocean, Southern Ocean, Arctic Ocean. So ఇవి మనకి విస్తీర్ణం అన్నప్పుడు ఈ పాయింట్స్ గుర్తు రావాలి. సో ఇక్కడ టూ క్వశ్చన్స్ ఏంటంటే, in terms of area India is the largest country. So India అనేది ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ప్లేస్లో ఉంది, అదొకటి. Second one, Arabian Sea is an extension of which of the following oceans. So కొన్ని సముద్రాల కలయిక ఒక మహాసముద్రం అని చెప్పాను కదా, అరేబియన్ సీ అనేది ఏ ఓషన్లో భాగంగా ఉంది అనేది క్వశ్చన్. సో రెండు క్వశ్చన్కి ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఆ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు లింక్స్ జనరేట్ అవుతాయి, సో కొరియర్ చేస్తాము. అదేవిధంగా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అందుబాటులో ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్న బుక్ షాపుల్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం లెవెన్త్ టాపిక్ చూద్దాం. Thank you.